Hello all, welcome to Kavya Mahendra Vlogs. So ఈ వ్లాగ్లో అయితే మీకు మా తిరుమల ప్రయాణము అండ్ తిరుమలలో మేము రూమ్స్ అవన్నీ ఎలా తీసుకున్నాం ఏంటి ఆ డీటెయిల్స్ అన్నీ మీకు చెప్తాను. సో జూన్ ఇరవై ఏడో తేదీ మేము నైట్ అయితే బయలుదేరామండి. సో మేము గ్రీన్ లైన్ ట్రావెల్స్లో బుక్ చేసుకున్నాము ఈ బస్సును అయితే Bangalore to Tirupati. సో మాకేంటంటే ఆ రోజు ట్వంటీ సెవెంత్ మాకు బస్సు వచ్చేసి లెవెన్ ఫిఫ్టీన్ కల్లా అండి. మేము కొంచెం ముందుగానే వెళ్ళిపోయాం, మళ్ళీ వర్షం పడినా అట్లా కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పేసి almost ten thirty ten forty five కల్లా మేము ఇక్కడ రీచ్ అయిపోయాము. సో ఎగ్జాక్ట్లీ అది కరెక్ట్ టైంకే వచ్చిందండి, eleven fifteen or eleven twenty ఆ టైంకి అయితే కరెక్ట్గా బస్ అయితే వచ్చింది. సో మాకు bangalore నుంచి tirupati కి జర్నీ ఒక ఫైవ్ అవర్స్ పట్టిందండి ఎగ్జాక్ట్లీ. మార్నింగ్ ఫోర్ ఫిఫ్టీన్కి అంతా మేము tirupati అయితే రీచ్ అయ్యాము. సో మీ అందరికీ తెలుసు కదా, తను మా హస్బెండ్ మహేంద్ర. కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే చెప్తున్నాను, ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే. అండ్ గ్రీన్ లైన్ ట్రావెల్స్లో బస్ కూడా పేరుకి తగినట్టుగానే గ్రీన్ గ్రీన్గా ఉందండి. ఆ కర్టన్స్ కానివ్వండి, మ్యాట్స్ కానివ్వండి, even bed sheets everything green గ్రీన్గా ఉంది. బట్ ఇందులో అడ్వాంటేజ్ ఏమంటే, అడ్వాంటేజ్ కాదు సారీ, డిసడ్వాంటేజ్ ఏమొచ్చిందంటే మాకు ఈ బస్లో మాకు ఇక్కడ సైడ్ మిర్రర్ అయితే లేదు. యాక్చువల్లీ నాకు మహేంద్రకి ఏమంటే సైడ్ మిర్రర్ ఉంటే చాలా ఇష్టం అనమాట. మేము ఈసారి మల్టీ యాక్సెస్ బస్ అయితే బుక్ చేసుకున్నాము. దీనికి సైడ్ అయితే అసలు మిర్రరే లేదనమాట. అండ్ that మేము ఏంటంటే కొంచెం మిడిల్ ఆ అక్కడ తీసుకున్నాం అనమాట. సీట్స్ అయితే అక్కడ బుక్ చేసుకున్నాం, బాగుంటుందని. చూస్తున్నారు కదా, ఇదే అనమాట విండో. సో అసలు అంతే కొంచెం డిసప్పాయింట్ అనిపించింది ఈ విషయంలో. అండ్ సర్ప్రైజింగ్లీ ఏంటంటే మేము రిటర్న్ అయ్యేటప్పుడు మళ్ళీ దర్శనం అంతా అయిపోయి మళ్ళీ మేము రిటర్న్ అయ్యేటప్పుడు మాకు సేమ్ బస్సే బుక్ అయిందండి. మేము యాక్చువల్లీ వేరే బస్ బుక్ చేసుకున్నాము, కానీ వాళ్ళు మళ్ళీ దీనికి ట్రాన్స్ఫర్ చేశారు. కాకపోతే ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, డ్రైవర్ వెనక కొంచెం విండో కొంచెం పెద్దదిగా ఉంది కదా ఫస్ట్ సీట్లో, అదైతే వచ్చింది. సో అట్లీస్ట్ బెటర్ అనమాట, వచ్చేటప్పుడు కొంచెం విండో అయితే వచ్చింది.
అయితే అరౌండ్ ఫోర్ ఫిఫ్టీన్ కి అయితే వచ్చాము తిరుమల. ఇప్పుడు time five forty five. So ఇక్కడే ఫ్రెష్ అయిపోయాము. ఇప్పుడైతే మేము తిరుమలకి బస్ లో వెళ్ళిపోతాము. సో కంటిన్యూ అవుతుంది చూడండి, ఇదే బస్ స్టాండ్ అనమాట తిరుమలది. ఇక్కడ ఫ్రెష్ అయిపోవచ్చు. దూరం నుంచి బస్ స్టాండ్. సో చాలా ఎక్సైటింగ్ గా ఉన్నాను అనమాట. చాలా సంవత్సరాల తర్వాత వెళ్తున్నాను తిరుమలకి. సో చూద్దాం ఆ జర్నీ అంతా మీకు వీడియోలో క్యాప్చర్ చేస్తాను చూడండి. వెళ్దామా మహేంద్ర?
అండ్ మనం ఇక్కడ టికెట్స్ బస్ స్టాండ్‌లోనే తీసుకోవాలండి. చూస్తున్నారు కదా! ఇక్కడ టికెట్ చార్జెస్ కూడా వేసున్నారు. పెద్దవాళ్ళకి, పిల్లలకి ఎంతుంటుందనేసి వేసున్నారు. ఇక్కడే మనం టికెట్స్ అయితే తీసుకోవాలి. చాలా మంది తెలియక చేసిన మిస్టేక్ ఏంటంటే, ఇక్కడ టికెట్ తీసుకోకుండా బస్ ఎక్కేసారండి. బస్‌లో అయితే అస్సలు ఇవ్వరు. మేము ఇలా వెళ్ళేటప్పుడు అట్లనే కొంతమంది ఎక్కేసారు. వాళ్ళు ఒప్పుకోరండి, దింపేస్తారు. అండ్ మళ్ళీ మనము రిటర్న్ వస్తాం కదా! అప్పుడు కూడా నేను పైన కొండ మీద నుంచి కిందకొచ్చేటప్పుడు బస్సులో చాలా మంది టికెట్ లేకుండానే ఎక్కేసారు. ఎందుకంటే తెలీదనమాట చాలా మందికి. సో, మనం బస్ స్టాండ్‌లోనే ఇట్లా టికెట్ తీసుకొని అప్పుడు వెళ్ళాలి. అండ్ ఇక్కడ మనకి నార్మల్ బసెస్ ఉంటాయి. అండ్ అలాగే ఏసీ బసెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. మీ కంఫర్ట్ అండి. ఏదైనా చూస్ చేసుకొని వెళ్ళొచ్చు. అండ్ మేమైతే కావాలని ఇట్లాగా నార్మల్ బస్‌కైతే వెళ్ళాము. మనకైతే వీడియోస్ తీసుకోవాలి కదా! సో, మనకిది నీట్‌గా ఉంటుందని చెప్పేసి ఈ బస్‌లో అయితే వెళ్ళాము. ఏసీ బసెస్‌లో ఎలాగో మనకి విండోస్ అంతా క్లోజ్ అయిపోయి ఉంటుంది. అంతా క్లియర్‌గా వ్యూ అయితే ఉండదు అనేసి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా! మొత్తం బస్ అంతా ఖాళీగా ఉంది. ఫస్ట్ మేమే వెళ్ళాము. అండ్ మహేంద్ర ఏమంటే వీడియోస్ మంచిగా తీసుకోవాలి, మన సబ్స్క్రైబర్స్‌కి మంచిగా చూపించాలి అని చెప్పేసి డ్రైవర్ పక్కన స్టార్టింగ్ ఉంటుంది కదా! అక్కడే కూర్చున్నాడనమాట. నేను కూడా ఇంకా వె వెనకాలే కూర్చున్నాను ఇక్కడ. నాకైతే ఇద్దరం క పక్క పక్కన కూర్చొని వెళ్ళాలి అనిపించింది. ఫస్ట్ టైమ్ వెళ్తున్నాం అనమాట మేమిద్దరం కలిసి పెళ్ళైన తర్వాత. ఇంకా ఈ వీడియోస్ బాగొస్తాయని చెప్పేసి ఇట్లా కూర్చున్నాం ఫైనల్‌గా. అండ్ ఇక్కడ మా జర్నీ అయితే ఆహ్, అరౌండ్ సిక్స్, సిక్స్ ఫ సిక్స్ ఫిఫ్టీన్‌కి అట్లా బస్ అయితే స్టార్ట్ చేసినారండి tirupati నుంచి. తిరుమలకి వెళ్ళేసరికి ఎగ్జాక్ట్ వన్ అవర్ పట్టింది. ఇంకా అక్కడ సెక్యూరిటీ చెక్స్ ఇవన్నీ ఉంటాయి గదా! సో, అవన్నీ చూసుకునేసరికి వన్ అవర్ పట్టిందనమాట. సో, ఇవొచ్చేసి ఏసీ బసెస్. సో, మీరు వ్యూ అంతా ఎంజాయ్ చేయాలి, బావుం I mean మొత్తం క్లియర్‌గా చూడాలి అనుకుంటే నాన్ ఏసీకి వెళ్ళొచ్చు. లేదు నాకు కొంచెం కంఫర్ట్‌గా వెళ్ళిపోవాలి అనిపిస్తే ఏసీని ప్రిఫర్ చేసుకోవచ్చు. ఇది మన ఇష్టం అండి. ఇంకా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ ఈ జర్నీ మొత్తం నేనైతే వీడియో క్యాప్చర్ చేశానండి. బట్ ఈ వీడియోలో అయితే ఒక టూ, త్రీ మినిట్సే పెడుతున్నాను. ఎందుకంటే మీకు చాలా బోరింగ్ అనిపించేస్తుంది మొత్తం అలా పెట్టేస్తే. If in case మీరెప్పుడూ చూడలేదు ఆహ్, tirupati టు tirumala journey ఎలా ఉంటుంది, మీకు చూడాలని ఉంది అంటే కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. ఆ వీడియో నేను సెపరేట్‌గా పోస్ట్ చేస్తాను. tirupati టు tirumala journey ఎలా ఉంటుంది ఆ కొండల మధ్యలో అని చెప్పేసి. ఇందులో మాత్రం నేను ఒక two to three minutes video అయితే యాడ్ చేస్తాను. అండ్ ఈ వీడియో ఆ టైంలో, ఆ జర్నీ టైంలో నేను మీకు నాకు తెలిసిన విషయాలైతే కొన్ని చెప్తానండి. ఒకవేళ మీకు బోర్ అనిపిస్తే ఈ జర్నీని స్కిప్ చేసి డైరెక్ట్‌గా నెక్స్ట్ వెళ్ళిపోండి. లేదు అంటే ఈ వీడియోని ఎంజాయ్ చేయండి ఈ జర్నీని కూడా.
అండ్ ఈ బస్సు ఏంటంటే కొంతమంది అలిపిరి దగ్గర వెళ్తూ ఉంటారు కదా! అక్కడ ఆపుతారనమాట. అలిపిరికి వెళ్ళే నడిచి వెళ్ళే వాళ్ళు అక్కడ దిగేసి అక్కడి నుంచి నడిచి వెళ్ళొచ్చు. అండ్ మేము ఈ జర్నీని ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసాం కదా! అసలు ఎంత బావుందంటే మేము తిరుమ tirupati కి ఫోర్ ఫిఫ్టీన్‌కి రీచ్ అయినా సరే అప్పుడు కొంచెం చీకటిగా ఉంటుంది కదా! ఆల్రెడీ బస్సెస్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఆ తెల్లవారుజామునే త్రీ ఓ క్లాక్ అలా స్టార్ట్ అవుతాయంటండి. కానీ మేమేంటంటే కొంచెం వెలుతురొచ్చాక బావుంటుంది. మన వీడియోస్ కానివ్వండి, మనం ఎంజాయ్ చేయడానికి కూడా బావుంటుందని చెప్పేసి మేము అక్కడే స్టే చేసామనమాట. బస్ స్టాండ్‌లోనే సిక్స్ ఓ క్లాక్ అక్కడ అప్పటి వరకు అక్కడే స్టే చేసి అప్పుడైతే మేము బయలుదేరామింకా. సో, చూస్తున్నారు కదా! ఇంకా జర్నీ స్టార్ట్ అయిపోయింది. అండ్ నాకిష్టమైన ఆహ్, పుణ్యక్షేత్రాల్లో తిరుమల కూడా ఒకటండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మేము ఫ్రీక్వెంట్‌గా వెళ్ళడం వల్ల నాకెందుకో ఒక తెలియని ఎక్సైట్‌మెంట్, తెలియని హ్యాపీనెస్ అనమాట తిరుమల వెళ్తున్నాము అంటే. అండ్ మేము పెళ్ళికి ముందేంటంటే ఎవ్రీ ఇయర్ ఎళ్తూనే ఉండేవాళ్ళం. ఆహ్, కరోనా టైంలో బ్రేక్ వచ్చేసిందనమాట. కరోనా టైంలో దానికి ముందు ఎప్పుడో వెళ్ళాము. ఇంకా తర్వాతంతా అస్సలు వెళ్ళలేదు. సో, బాగా గ్యాప్ వచ్చేసింది. ఒక ఫోర్, ఫైవ్ ఇయర్స్ నాకు సరిగ్గా గుర్తు కూడా లేదనమాట. అంత గ్యాప్ వచ్చేసింది. సో, ఇక్కడ చూస్తున్నారు గదా! ఇక్కడ అలిపిరికి వెళ్ళే వాళ్ళు దిగేయండి అని చెప్పేసి స్టాప్ చేశారనమాట. సో, ఇక్కడ దిగేసి వాళ్ళు అక్కడ సైడ్‌లో నడిచి వెళ్ళిపోవచ్చు. సో, ఆ ఫోర్, ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ నేను పెళ్ళైన తర్వాత ఇలా ఫస్ట్ టైమ్ నేను మహేంద్ర అయితే కలిసి వెళ్తున్నాము తిరుమల. సో, ఇక్కడ చూస్తున్నారు కదా! ఇది సెక్యూరిటీ పాయింట్ అన్నమాట. సో, మనకి పిన్ టు పిన్ అన్నీ చెక్ చేస్తారండి. ఇక్కడ బస్ ఆపేసి అందరిని దింపేస్తారు. అందరిని ఇండివిడ్యువల్‌గా లగేజ్ అండ్ మనల్ని చెక్ చేస్తారు. సో, చెక్ చేసిన తర్వాత మనం కొంచెం ముందుకు వెళ్ళి వె- ఎక్కాలి. బస్ కూడా కొంచెం ముందుకొచ్చేస్తుంది. సో, మనం బస్ నెంబర్‌నయితే గుర్తుపెట్టుకోవాలండి. ఎందుకంటే చాలా బస్సెస్ ఉంటాయి కదా! మనం ఒక బస్సులో దిగేసి ఇంకొక బస్ ఎక్కే ఛాన్సెస్ ఉంటాయి కదా! సో, ఆ బస్ నెంబర్‌ని గుర్తుపెట్టుకోండి. అండ్ ఇక్కడ ఏంటంటే కొన్ని థింగ్స్ ఉంటాయన్నమాట. అవన్నీ not allowed పైకి. లైక్ చాక్ ఉంటుంది కదా! అవన్నీ not allowed అనమాట. సో, ఇక్కడ మనం లగేజ్ ఎవ్రీథింగ్ ఏదైనా సరే మొత్తం తీసుకొని వెళ్ళి లగేజ్ అక్కడ పెట్టేసి చెక్ చేయించుకోవాల్సిందే. అండ్ లేడీస్‌కి, జెంట్స్‌కి సపరేట్ సపరేట్‌గా చెకింగ్ అయితే ఉంటుంది ఇక్కడ. సో, చూస్తున్నారు కదా! ఇట్లా అన్నమాట. అండ్ సెక్యూరిటీ చెక్ అయిపోయిన తర్వాత మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ అయింది. సో, ఈ కొండలు చాలామందికి తెలుసు. ఆహ్, కొన్ని పేర్లు అయితే ఉంటాయండి. ఆ పేర్లు ఎలా వచ్చాయి ఏంటి అనేసి చెప్తూ ఉంటాను. వింటూ ఈ వీడియోని చూస్తూ మీరు ఎంజాయ్ చేసేయండి.
సో మనకి ఈ శేషాద్రి సప్తగిరులలో శేషాద్రి అనేది ప్రధానమైనదండి. ఆదిశేషుని పేరు మీదుగా దీనికి ఈ పేరు వచ్చిందంట శేషాద్రి అని. అండ్ అలాగే రెండవది నీలాద్రి. సో నీలాద్రి అనే వారు స్వామివారికి మొదటిసారిగా తలనీలాలు సమర్పించిన భక్తురాలంట. తన పేరు నీలాంబరి. సో ఆమె పేరు మీదుగా ఈ కొండకి నీలాద్రి అనే పేరు వచ్చింది. అండ్ థర్డ్ గరుడాద్రి. మహావిష్ణువు ఆజ్ఞ మేరకు గరుత్మంతుడు కొండ రూపంలో వెలిసారంటండి ఇక్కడ. అండ్ నాలుగవది అంజనాద్రి. హనుమంతుని తల్లి అంజనాదేవి తపస్సు చేసిన ప్రదేశము అంజనాద్రిగా వెలసింది. అండ్ ఐదవది వృషభాద్రి. మహావిష్ణువు చేతిలో హతమైన రాక్షసుడు వృషభాసురుడి పేరిట వృషభాద్రి కొండ వెలిసింది. అండ్ ఆరవది నారాయణాద్రి. పుష్కరిణి తీరంలో తపం ఆచరించిన నారాయణుడి పేరుతో నారాయణాద్రి కొండ వెలసిందంటండి. అండ్ అలాగే ఏడవది వెంకటాద్రి. సర్వ పాపాలు పోగొట్టే కొండ కాబట్టి ఈ పవిత్ర కొండకు వెంకటాద్రి అని పేరు వచ్చిందంటండి. అండ్ చూస్తున్నారు కదా ఈ క్లిప్పింగ్స్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. మహేంద్ర మీకోసం అయితే డెడికేటెడ్గా క్యాప్చర్ చేశారండి. సో మీరు ఒక చిన్న లైక్ ఇవ్వండి, మాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది వీడియోకి. అండ్ ఒక కామెంట్ కూడా ఇవ్వండి. సో ఆల్మోస్ట్ మనమైతే tirupati కి వచ్చేసామండి, చూస్తున్నారు కదా. అండ్ ఇక్కడ మనము దిగిన వెంటనే ఫస్ట్ అయితే మనం సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలండి. మనం రూమ్స్ బుక్ చేసుకోవాలంటే ఆల్రెడీ మేము ఏంటంటే ఆన్లైన్లోనే రూమ్స్ అనేవి బుక్ చేసుకున్నాము. సో ఆన్లైన్లో చేసుకున్నా, ఆఫ్లైన్లో చేసుకున్నా, లేదా మీరు ఫస్ట్ టైం అప్పుడు చేసుకోవాలన్నా కూడా ఎవరైనా సరే ఫస్ట్ మీరు సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాల్సిందే. అండ్ ఈ ఆన్లైన్లో మేము బుక్ చేసుకున్నామని చెప్పాను కదండి రూమ్. మేమైతే హండ్రెడ్ రూపీస్ రూమ్ని బుక్ చేసుకున్నాం. అసలు ఎంత బాగుందంటే రూమ్. నేను మీకు రేపు ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, రూమ్ ఎలా ఉంటుంది ఏంటి అనేసి మీరు చూడొచ్చు, ఒక ఐడియా వస్తుంది. సో తినైతే మన ఛానల్ని చూసాడనమాట ఆ బస్లోనే. సో మీ అందరికీ జస్ట్ హాయ్ అయితే చెప్పేస్తున్నాడు. అండ్ మనమైతే వచ్చేసామండి. సో మమ్మల్ని అయితే ఈ పాయింట్లో స్టాప్ చేశారు. ఇక్కడ నుంచి దిగి మనకి వెంటనే సిఆర్ఓ ఆఫీస్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మనకి ఎవ్రీథింగ్ ఈజీగా ఉంటుందండి. మీరు ఫస్ట్ టైం విజిట్ చేసినా కూడా అంటే కొంచెం కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది కానీ బట్ ప్రతి ఒక్కరూ అక్కడ హెల్ప్ చేస్తూనే ఉంటారన్నమాట. మనకి సైన్ బోర్డ్స్ ఉంటాయి, ఎటు వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి అని. లేదంటే మీకు ప్రతి దగ్గర I mean security ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా సిఆర్ఓ ఆఫీస్ అని ఉంది. సో ఇట్లా మేమైతే సిఆర్ఓ ఆఫీస్కి వెళ్తున్నాము. సో అక్కడ మీకు సెక్యూరిటీ ఉంటారు, పోలీస్ ఉంటారు, వాలంటీర్స్ ఉంటారు, ఆ సేవ చేసేవాళ్ళు. సో ఎవరిని అడిగినా కూడా మీకు డీటెయిల్స్ అయితే ఈజీగా చెప్తారు. సో మేమైతే ఇట్లా సిఆర్ఓ ఆఫీస్కి అయితే వెళ్తూ ఉన్నాము. అండ్ మేము ఆన్లైన్లో ఆల్రెడీ రూమ్స్ బుక్ చేసుకున్నాం అన్నాను కదా, ఆ ప్రింట్అవుట్స్ని అయితే ఇక్కడికి తీసుకువెళ్ళాలి. సో తీసుకువెళ్ళి వాళ్ళకి ఇచ్చిన తర్వాత మనకి వాళ్ళు ఒక మెసేజ్ అయితే సెండ్ చేస్తారండి. ఒక టెన్ మినిట్స్ పడుతుంది, మెసేజ్ అయితే సెండ్ చేస్తారు. ఆ మెసేజ్లో మనకు తెలుస్తుంది రూమ్ ఎక్కడొచ్చింది ఏంటి అని. సో ఇదే అన్నమాట సిఆర్ఓ ఆఫీసు. ఆల్రెడీ వచ్చేసాము.
సో, మేము వాళ్ళకి ఆ ప్రింటౌట్ ఇచ్చిన తర్వాత టెన్ మినిట్స్‌కి మనకి మెసేజ్ వస్తుంది కదా! ఆ మెసేజ్‌లో మనకు తెలుస్తుంది ఏ బ్లాక్ వచ్చింది ఏంటి అని. ఇక్కడ కూడా ఆల్రెడీ బ్లాక్స్ నేమ్స్ అండ్ అలాగే అక్కడ స్కాన్ చేసుకోవడానికి క్యూఆర్ కోడ్ అయితే ఉంటుందండి. సో, ఆ క్యూఆర్ కోడ్‌ని మనం స్కాన్ చేసిన వెంటనే మనకి మ్యాప్స్‌లో తెలుస్తుందనమాట. అది ఎక్కడ ఉంటుంది ఆ ప్లేస్ అనేసి. అక్కడికి మనం ఆ మ్యాప్ చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. లేదు పెద్దవాళ్ళు ఈ స్కానింగ్ ఇదంతా తెలియదు అంటే ఆ బ్లాక్ నంబర్ చెప్తారు కదా వాళ్ళు. లైక్ ఇలా వికాస్ అని, రామ్ ఆహ్, రామ్ బగీచా అని ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయన్నమాట. విష్ణు విలాస్ అని ఇట్లాగా. ఆ పేరు గుర్తుపెట్టుకొని ఎవరినైనా అడిగినా కూడా వాళ్ళు చెప్తూ ఉంటారండి ఎలా వెళ్ళాలనేసి. సో, మేము మ్యాప్స్ ఆన్ చేసాం. బట్ ఇక్కడ కన్ఫర్మేషన్‌కి అడుగుతున్నామనమాట. ఎట్లా వెళ్ళాలి అని తనడిగితే స్ట్రెయిట్‌గా వెళ్ళిపోండి. అక్కడొచ్చేస్తుంది మీ బ్లాక్ అన్నారు. ఇంకా మేము మ్యాప్స్ చూసుకుంటూ ఇంక వెళ్ళిపోయినాము. అండ్ లక్కీగా ఏంటంటే గర్భగుడి ఉంటుంది కదండీ! దానికి కొంచెం, కొంచెం కాదు చాలా పక్కనే మాకొచ్చింది బ్లాక్ అయితే. సో, మాకొచ్చిందేంటంటే రామ్ బగీచా అనే బ్లాక్ వచ్చింది మాకు. మోస్ట్‌లీ నేను విన్నదేంటంటే ఆన్‌లైన్‌లో బుక్ చేసుకున్న వాళ్ళందరికీ ఇదే వస్తుంది అన్నట్టుగా విన్నాను నేను. ఎందుకంటే సేమ్ డేనే మాకు తెలిసిన అన్న వాళ్ళు కూడా బుక్ చేసుకున్నారు. వాళ్ళకక్కడే వచ్చింది. అండ్ మా పేరెంట్స్ ఒక టెన్, ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ వెళ్లారు తిరుమల. వాళ్ళు ఆన్‌లైన్‌లో బుక్ చేసుకుంటే వాళ్ళకి కూడా అక్కడే వచ్చింది. సో, ఇట్లాగా చాలా మందికి ఆన్‌లైన్‌లో బుక్ చేసుకున్న వాళ్ళందరికీ ఇక్కడే వచ్చింది. అయితే చాలా నడవాల్సొచ్చైతే ఉంటుందండి. మనము ఎక్కడికి వెళ్ళాలన్నా చాలా దూరం నడవాల్సయితే ఉంటుంది. ఇంకొకటేంటంటే మనకి దారి తెలియక కూడా ఒక సైడ్ వెళ్ళాల్సింది సైన్ బోర్డ్స్ అవి చూసుకుంటూ మనం ఇంకొక సైడ్ కూడా వెళ్ళిపోతూ ఉంటామనమాట. సో, అట్లా కూడా మనకి ఆహ్, టైం పడుతుంది. ఇక్కడ చూసారా ఎంత పెద్ద చెట్టుందో? అండ్ ఈ వీడియోలో అయితే నేను డే వన్ అంతా ఏమేం చేశామనేది మీకు చూపిస్తాను. అంటే June twenty eighth Friday vlog అండి ఇది. జూన్ ట్వంటీ నైన్త్ సో, ఆ రోజు మేము ఒక సిక్స్ ప్లేసెస్ దాకా విజిట్ చేశాము. వన్ ట్వంటీ రూపీస్ టికెట్‌తో. అది ఏమేం ప్లేసెస్ ఎలా అనేది మీకు చెప్తాను నేను నెక్స్ట్ వీడియోలో. సో, చూస్తున్నారు కదా! మనం ఆల్మోస్ట్ రీచ్ అయిపోయామండి మన బ్లాక్‌కి. సో, ఇక్కడ రామ్ బగీచా అని బ్లాక్ టూ ఇచ్చారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక స్లిప్ ఇస్తారండి. ఆ స్లిప్ ఇచ్చేసి సో, మనకి పక్కనే ఆహ్, ఆహ్, first block, second block, third block అని ఉంటాయన్నమాట. మాకేంటంటే సెకండ్ బ్లాక్‌లోకి వెళ్ళిన తర్వాత ఒక స్లిప్ అయితే ఇచ్చేసి ఫస్ట్ బ్లాక్‌లోకి వెళ్ళమన్నారు. అక్కడ మాకొక రూమ్ అయితే ఇచ్చారు. సో, ఇక్కడ మహేంద్ర ఏంటంటే అడుగుతున్నాడు. If in case మేము రూమ్ ఎక్స్‌టెండ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చా అని అడుగుతున్నాడండి. సో, చేసుకోవచ్చు. మేమైతే యాక్చువల్లీ వన్ డేకి చేసుకున్నాము ఆన్‌లైన్‌లో. బట్ తనని అడిగేసి అక్కడ అడిగేసి సెకండ్ డేకి కూడా మేము ఎక్స్‌టెండ్ చేసుకున్నామనమాట. ఓవరాల్‌గా మేము తిరుమల నుంచి కిందకి బయలుదేరింది సాటర్‌డే నైట్ అండి.
మేము రీచ్ అయింది వచ్చేసి ఫ్రైడే మార్నింగ్, రిటర్న్ అయింది సాటర్డే ఈవినింగ్ అయితే తిరుమల నుంచి బయలుదేరాము. సో ఇక్కడ తీసుకున్నామన్నమాట. ఇంకా బ్లాక్ వన్లో మా కేసు అయితే మాకు ఇచ్చేస్తున్నారు. అండ్ ఈ ఆన్లైన్లో కూడా మనం ఫస్ట్ సిక్స్ హండ్రెడ్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. మనకి రూమ్ వెకేట్ చేసే టైంలో ఆ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది మనకి రీఫండ్ అయిపోతుంది. ఇంకా నేను మహేంద్ర కాసేపు రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి అక్కడ అన్నదాన సత్రం ఉంటుంది కదండి, శ్రీ వెంకమాంబ అన్నదాన కేంద్రం అనేసి, అక్కడికి వెళ్ళైతే బ్రేక్ఫాస్ట్ చేసాము. పప్పొంగలండి. అసలు దేవుడి ప్రసాదం అంటే ఎంత బాగుంటుందో కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేము ఇక్కడ ఆఫ్లైన్ లక్కీ డిప్ అని ఉంటుంది ఆర్జిత సేవకి, అక్కడికైతే వచ్చాము. మేము వచ్చింది అరౌండ్ లెవెన్కి ఓపెన్ చేస్తారని మేము టెన్ ఫార్టీ ఫైవ్కి వెళ్ళి క్యూలో నించున్నాము. అండ్ ఆఫ్టర్నూన్ మా అన్నయ్య కూడా వచ్చేసారనమాట. అండ్ ముగ్గురము మళ్ళీ వెంగమాంబ సత్రంలో భోజనం చేసుకొని ఇంకా కళ్యాణ కట్టకైతే వెళ్ళాము. నేను కత్తెరలు ఇచ్చేసాను అండ్ అన్నయ్య తలనీలాలు ఇచ్చేసాడు. తర్వాత మేము దర్శనంకి వెళ్ళామండి. అండ్ ఈ దర్శనంది నేను ఏది కూడా షూట్ చేయలేదు, ఎందుకంటే ఫోన్ not allowed. ఈ క్లిప్పింగ్స్ అన్నీ ఏంటంటే మేము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత నార్మల్గా తీసుకున్న క్లిప్పింగ్స్ ఇవన్నీ కూడాను. ఆ దర్శనంకి మనం ఏంటంటే రూమ్లోనే ఫోన్స్ అన్నీ పెట్టేసి ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా రిటర్న్ వచ్చేసరికి బాగా లేట్ అయిపోయింది. ఇంకా ఆ క్లిప్పింగ్స్ అన్నీ ఫోన్ లేదు కాబట్టి నేను ఏం కూడా కవర్ చేయలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మా రూమ్ దగ్గర అనమాట. ఇది వచ్చేసి గర్భగుడి, చాలా పక్క పక్కనే వచ్చింది, చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఆఫ్లైన్ ఆర్జిత సేవ డిప్ అని చెప్పాను కదా, అది ఎలా తీసుకోవాలి ఏంటి అనేసి నేను మీకు అప్కమింగ్ వీడియోస్ అయితే డీటెయిల్డ్గా చెప్తానండి. సో నెక్స్ట్ డే టూ ఏం చేసామో కమింగ్ వీడియోలో ఉంటుంది, చూసేయండి. Thank you.